అరకప్పు పెసరపప్పు, అదే కప్పుతోనే ముప్పావు కప్పు బియ్యం వేసేసుకొని డ్రైగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ మధ్యన అయితే కనీసం వారానికి ఒక్కసారైనా స్వీట్స్ తినలేకపోతే అవ్వట్లేదు. బాగా sweet క్రేవింగ్స్ అయితే ఎక్కువైపోతున్నాయి. అది కూడా కొంచెం హెల్తీగా చేసుకుందాం అనేసి ఇలాగైతే చేస్తున్నాను. అదే కుక్కర్లోకి ఒక కప్పు బెల్లం వేసి ఒక 3 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఈ నీళ్ళ ప్లేస్లో కావాలంటే మొత్తం పాలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే నీళ్ళతో చేస్తున్నా ఈసారి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ టైం చేద్దాము. ఇప్పుడు మూత క్లోజ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగి నీళ్లు మరిగేలోపు ఇక్కడ బియ్యము పెసరపప్పునైతే చక్కగా కడిగేస్తున్నాను. ఇలా నీళ్ళు వేసుకొని 1కి 2 సార్లు చక్కగా కడిగేసుకొని మరిగే నీటిలో వేసేసుకొని ఇలాగైతే బెల్లం కరిగిపోయి నీళ్ళని బాగా మరుగుతున్నాయి కదా, ఆ నీటిలో వేసేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్. దేవునికి ప్రసాదం కింద చేస్తారు, అలాగే పిల్లలు కూడా హెల్తీగా ఇలా చేసి పెడుతూ ఉంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది బెల్లం ప్లేస్లో పంచదార వేసుకొని కూడా చేస్తూ ఉంటారు, కానీ నేను బెల్లం వేసి అయితే చేశాను హెల్త్ పర్పస్గా. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని మూత క్లోజ్ చేసి ఒక 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే చూడండి చక్కగా ఇలాగైతే ఉడికిపోతుంది. మీకు కన్సిస్టెన్సీ ఇంకొంచెం లూజ్గా కావాలి అనుకుంటే పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇంతే సరిపెట్టుకోవచ్చు. నేనైతే ఒక చిన్న పావు కప్పు అని పాలు వేసుకుందాం అనుకుంటున్నా. ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూను యాలకుల పౌడర్ వేసేసాను. అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి ఒక పావు కప్పు పాలు అయితే వేస్తున్నాను. ఇవైతే కాచి చల్లార్చిన పాలండి, వేడి పాలు కాదు. ఇలా పాలు వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసుకుంటామంటే కొద్దిగా కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది, మనం తినేసరికి మరీ గట్టిపడిపోతుంది. అందుకే కొద్దిగా కన్సిస్టెన్సీ ఇలాగే ఉన్నప్పుడు చేసుకోవాలి. ఫైనల్గా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, కానీ నా దగ్గర మంచి నెయ్యి లేదు కాబట్టి నేనైతే వేయలేదు, పిల్లలకి అది మంచిది కాదు అనేసి. కొద్దిగా ఒక పావు టీ స్పూన్ దాకా వేసి ఇలా ఉత్తినే ఫ్రై చేసి ఇలా పైన అయితే వేసి ఇచ్చాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. దీనైతే బెల్లం పొంగలే అంటారు, మీ సైడ్లలో ఏమంటారో తప్పకుండా షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.